Tenali rural మండలం కొలకలూరు గ్రామ పురవేదిక వద్ద మధుర కవి నూతక్కి అబ్రహాం 26వ వర్ధంతిని గురువారం ఘనంగా నిర్వహించారు. మాజీ జ్యుడిషియల్ అధికారి ఉన్నం హెచ్కేలు తదితరులు పాల్గొని అబ్రహాం చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. tenali రూరల్ మండలం కొలకలూరు గ్రామ పురవేదిక వద్ద మధుర కవి నూతక్కి అబ్రహాం 26వ వర్ధంతిని గురువారం ఘనంగా నిర్వహించారు. మాజీ జ్యుడిషియల్ అధికారి ఉన్నం హెచ్కేలు తదితరులు పాల్గొని అబ్రహాం చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా షేక్ కరీముల్లా మాట్లాడుతూ అబ్రహాం రచనలు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని, ఈ గ్రామంలో ఎంతో మంది కవులు, కళాకారులు ఉన్నారని చెప్పారు. మాజీ జ్యుడిషియల్ అధికారి ఉన్నం హెచ్కేలు మాట్లాడుతూ గుర్రం జాషువా ప్రియ శిష్యునిగా ఎన్నో రచనలకు అబ్రహాం శ్రీకారం చుట్టారన్నారు. జాషువా గబ్బిలం రాస్తే అబ్రహాము మత్కుణం రాసి చరిత్రలో నిలిచిపోయారన్నారు. అబ్రహాం కొలకలూరు గ్రామంలో జన్మించడం మాకు గర్వంగా ఉందని అన్నారు. ప్రముఖ కవి అయినాల మల్లేశ్వరరావు మాట్లాడుతూ కవి కోకిల, కవి కులభూషణ, దళిత సాహితీవేత్త, కావ్య కళానిధి లాంటి ఎన్నో బిరుదులు అబ్రహాం సొంతమన్నారు. రచయిత బర్తెపూడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ వల్లూరి వెంకట్రామయ్య చౌదరి ఆడిన ఎన్నో నాటకాలకు అబ్రహాం మాటలందించడం గొప్ప విషయం అన్నారు. మా గ్రామానికి మోదుకూరి జాన్సన్, నూతక్కి అబ్రహాము, వల్లూరి వెంకట్రామయ్య చౌదరి ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకువచ్చిన వీరి వలన కొలకలూరు ప్రత్యేక గుర్తింపు వచ్చిందని అన్నారు. కార్యక్రమంలో మాస్ వ్యవస్థాపక అధ్యక్షులు సుద్దపల్లి నాగరాజు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు ఉన్నం ధర్మారావు మాదిగ, మాస్ రాష్ట్ర నాయకులు కూచిపూడి మోహన్ మాదిగ, డెస్క్ సభ్యులు కొలకలూరి పాపారావు, డాక్టర్ నూతక్కి పూర్ణ ప్రజ్ఞాచారి, నూతక్కి అచ్యుతాచారి, ఉన్నం భూషణం, సోపాటి కోటేశ్వరి, జనసేన వీర మహిళ గద్దె ఝాన్సీ, ఉన్నం సన్ని, ఉన్నం అనిల్, నూతక్కి స్వరాజ్ వర్మ, నూతక్కి అవినాష్, రావూరి సతీష్, మణిహర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
గబ్బిలం గురించి సెంట్రల్ ఐడియా ఏంటనంటే, శివాలయంలోకి దళితుకు ప్రవేశం లేదు, మరి గబ్బిలానికి ప్రవేశం ఎందుకుంది? మరి మా గోడు నీవు పోయి శివునికి చెప్పమని చెప్పి గబ్బిలంతో మాట్లాడతారు కవిగారు. ఆ కావ్యాల్లో చక్కగా వివరిస్తారు. అగ్రవర్ణాలు కానీ ఇతర కులస్తులకి అవకాశం శివాలయంలోకి ప్రవేశం ఉన్నప్పుడు ఒక దళితులకి ఎందుకు లేదు? మా గోడు మేము పడుతున్న బాధ ఆలయంలోకి ప్రవేశించలేకపోతున్నాం, ఎందుకు ఈ వివక్షత అనే దాని మీద గబ్బిలంలో తెలియచేస్తే జాషువా గారు మత్కుణంలో అబ్రాం కవి గారు ఏం చెప్తారంటే, పేదవాడికి సంతోషం లేదు, పగలంతా కష్టపడి రాత్రి వచ్చి నులక మంచాల మీద పడుకున్నప్పుడు ఆ నులక మంచాల్లో ఉన్నటువంటి నల్లులు అక్కడే నివసిస్తాయి. మరి పట్టు పరుపుల మీద నివసించవు, ఏసీ రూముల్లో ఉన్న పరుపుల్లో నివసించవు, ఒక ఈ నులక మంచాల్లోనే నివసించి ఆ పేదోడు పగలంతా కష్టపడి వచ్చి రాత్రి సేద తీర్చుకున్నాం కదా అని చెప్పి అనుకునే సమయానికి రక్తాన్ని పీలుస్తూ నిద్ర లేకుండా చేస్తావు, ఎందుకమ్మా పేదవాడి మీద నీకు ఇంత కక్ష, మరి ఈ రాత్రిపూట కూడా మాకు సంతోషంగా పడుకొని ఇవా అనే దాని మీద మంచి కావ్యం అన్నమాట.
నూతన నూతక్కి అబ్రహం గారి 26వ వర్ధంతికి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ ఫౌండేషన్ మెంబర్స్కి మరియు కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ఈ గ్రామంలో జరుగుతున్న ఈ కార్యక్రమం ఒక పండగ వాతావరణంలో జరుపుకున్నందుకు అందరూ నా శుభాకాంక్షలు. అలాగే ఎన్నో జాషువా గారి శిష్యుడిగా పేరుంది, ఎన్నో కవితలు కావ్యాలు రాసి ఎన్నో అవార్డులు పొందిన అబ్రహం గారికి ఇంకోసారి నివాళులర్పిస్తున్నాను. ఈ నా వారసులుగా ఇక్కడున్న వాళ్ళ కుటుంబ సభ్యులందరూ ఆయన పేరుని ఇంకా చిరస్మరణీయంగా నిలబెట్టే విధంగా వాళ్ళ కార్యక్రమాలు ఇంకా అలాగే జరుగుతూ ఉన్నాయి. ఇలా ఇంకా ప్రోత్సహించాలని, వీళ్ళని ఇంకా అధునాతన విధంగా సార్ చెప్పినట్టు గూగుల్లో కూడా వీళ్ళ కవితలు కావ్యాలు అందుబాటులో వస్తే తెలియని వాళ్ళకు కూడా ఈ కవితలు కావ్యాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కమిటీ సభ్యులు చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను.
వారు మా ఊర్లో మంచి కవి. అంతేకాకుండా వారికి కొలకలూరు గ్రామంలో వల్లూరు వెంకటరామయ్య చౌదరి గారి భక్త శబరి నాటకంలో పద్యాలు రాసింది ఆయనే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది టచ్ చేయాలనే ఉద్దేశంతోనే మాట్లాడుతున్నాను. ఆయన ఒక మంచి నటుడు, వల్లూరు వెంకటరామయ్య చౌదరి గారు మీ అందరికీ తెలుసు. ఆయన నాటకానికి పద్యాలు రాస్తే ఆయన్ని ఊరంతా సన్మానించింది వల్లూరు వెంకటరామయ్య చౌదరి గారిని. వీరిని అబ్రాం కవి గారిని తీసుకెళ్ళి వేదిక మీద ఎక్కించి బంగారు ఉంగరం తొడిగి వారిని సన్మానించారు. గ్రామం ఆయన సన్మానిస్తే ఆయన ఈయన సన్మానించారు. అంటే ఆయనలో ఎంత విద్వత్తు ఉంది, అది సామాన్యమైన విషయం కాదు. 26 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలైనా సరే వారిని గౌరవించాలి.